Sir, Kota Srinivas గారిది మీది సార్ది ఫ్రెండ్షిప్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది సార్?
అంటే మా first combination.
Yes sir.
అసలు ఆయన ముఖం నేను, నా ముఖం ఆయన చూసుకున్నది. ఎందుకంటే ఆయనది విజయవాడ, నాదేమో ఖమ్మం, సంబంధం లేవు కదా. నేను cinema Field కాదు, మా ఎవరు నా వెనక ముందు ఎవరు సినిమా ఫీల్డ్కి సంబంధం కాదు, ఆయనకు కూడా అంతే.
Yes sir. Yes sir.
Bobbili Raja మా first picture.
Bobbili Raja
అప్పటికి కోటగారు 10 సంవత్సరాల నుంచి విలన్గా క్యారెక్టర్ బాగా చాలా టాప్ రేంజ్లో ఉన్నాడు అప్పటికి Bobbili రాజా వరకు.
sir.
ఆయన ఫస్ట్ పిక్చర్ ఇది విజయశాంతి గారిది, ఇది ప్రతిఘటన.
Pratighatana. Yes sir.
కోట గారు ఆయనకు బ్రేక్ ఇచ్చిన సినిమా ప్రతిఘటన. అంతకుముందే చిన్న చిన్నవి వేశారు.
Sir
నాకు బ్రేక్ ఇచ్చిన సినిమా అంకుశం.
Ankusam. మీ ఇద్దరు కాంబినేషన్ ఏది సార్?
నేనే చెప్పాను కదా ఇప్పుడే, బొబ్బిలి రాజా అని ఫస్ట్ కాంబినేషన్.
సార్ బొబ్బిలి రాజా ఇద్దరిది.
ఒకరి మొక్కలు ఒకరు చూసుకోవటం. నాకంటే ఆయన సినిమా యాక్టర్గా కోట గారు అని తెలుసు, ఎందుకంటే నా పెళ్ళంట ప్రతిఘటన అని చూసిన నేను.
Yes sir.
కానీ నేను తెలియదు. నేను నా ఫస్ట్ పిక్చర్ అంకుశమే. అంకుశం తర్వాత ఇది 5వ పిక్చరో 6వ పిక్చరో బొబ్బిలి రాజా.
ఓకే. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ బాండింగ్ అనేది సార్, అంటే ఆ రోజు స్టార్ట్ అయిన బాండింగ్ ఇప్పటి వరకు లాస్ట్ ఎండింగ్ ఆయన లేరు అనే వరకు కూడా మీ బాండింగ్ అదే స్ట్రాంగ్ గా ఉండడానికి, అంటే కొంతమంది ఫ్రెండ్షిప్ ఎట్లా ఉంటుంది అంటే ఆ సినిమా మందం చేసామా, అప్పటి మందం ఏదో మాట్లాడుకున్నామా, వెళ్ళిపోయినామా అన్నట్టు ఉంటుంది. మీ సినిమాలు ఏదైనా సరే చూస్తా ఉంటే చూడాలి అనిపించే రేంజ్ లో ఉంటాయి, ఎందుకంటే అన్ని బ్లాక్ బస్టర్ ఇట్లే. ఇది ఏ విధంగా చూడొచ్చు సార్ మీ ఇద్దరు జర్నీని?
మా ఇద్దరి జర్నీకి, మా ఇద్దరి జంటకు హిట్ పేరు అని ముద్ర వేసుకోవటానికి కారణం మామగారు అనే cinema, Editor Mohan గారు అనే ప్రొడ్యూసర్, బాబు బామర్ది గారు ఆయనదే, మామగారు ఆయనదే.
Yes sir.
ఆయన 7 సినిమాలు తీశాడు తెలుగులో. 7 సినిమాల్లో మేము ఉన్నాం. ఆ సినిమాతో ఒక పెయిర్, ఒక జంట, కామెడీ జంట పుట్టింది ఆ సినిమా.
Yes sir.
అక్కడి నుంచి మమ్మల్ని ఎవరూ విడదీయని బంధంగా మేము అయిపోయాం.
Yes sir.
అంటే నా బిహేవియర్ అతనికి నచ్చి, అతని బిహేవియర్ నాకు నచ్చి. సినిమా ఇండస్ట్రీలో ఏదో ట్రైన్ పోతూ పోతూ స్టేషన్ వస్తుంది, దిగటోడు దిగుతాడు, ఎక్కుతాడు ఎక్కుతాడు, బండి పోతూనే ఉంటుంది అంటారు కదా.
Sir.
Cinema industry కూడా అంతే. వచ్చేటోళ్ళు వస్తారు, వేస్తారు, మేకప్ వేసుకొని యాక్ట్ చేస్తారు. ఆయన ఆయన ఇంటికి పోతాడు, ఈయన ఇంటికి పోతాడు, అంతే. కనీసం ఫోన్లు కూడా చేసుకోరు, మాట్లాడుకోరు.
Yes sir.
అట్లా చాలామందిని కూడా మేము చూసాము. కానీ మా వరకు వచ్చేసరికి ఒకరింటి పక్కనే ఒకరి, మా ఇద్దరి ఇల్లు పక్క పక్కనే, మధ్యలో చిన్న రోడ్డు.
Sir.
ఎన్నో బంధాలు ఇక మాకు చాలా ఉన్నాయి చెప్పడానికి.
Sir, అంటే మీరిద్దరు ఎక్కడైనా కూర్చున్నా, ఎక్కడైనా ఏదైనా ప్రముఖ ఛానళ్ళలో ఉన్నా ఆలీ సార్ ప్రోగ్రామ్ లో ఒకటి చూసాను, టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటుంది సార్ మీ ఇద్దరు.
100% ఒరిజినల్ లైఫ్ కూడా అంతే ఉంటుంది. మేము కలుస్తాం కానీ ఏంట్రా అదే చెప్పు ఇంతే ఉంటుంది. మేము ఆయన ఎప్పుడూ నేనేదన్నా నొచ్చుకోలేదు, బాధపడలేదు.
సార్.
నేను కూడా ఆయన ఎప్పుడు ఏదన్నా మీ అంత స్పోర్టివ్గానే తీసుకునేది, సరదాగానే ఉండేది. ఎందుకో ఒకళ్ళంటే ఒకళ్ళకి ఎఫెక్షన్. నేనేదన్నా ఆయన వయసులో పెద్దవాడు, సినిమా యాక్టర్గా కూడా సీనియర్, కానీ నేనేం చెప్తే అది వినేది. నాకు నువ్వు చెప్తే నేనేమంటే మేము అనొచ్చు.
సార్ సీనియర్ కాబట్టి
నేను యాక్ట్ చేసేటప్పుడు కూడా నేనేం చేసినా ఇదేంటో ఇట్లా చేసినా అని లేదు.
సార్. ఓకే.
మా మాయలోడు సినిమాలో తాడు పట్టుకొని వెళ్తాం ఇద్దరం, నా వెనకాల వస్తాడు, డాడ్ రా డాడీ ఇక్కడ బంగారం ఉంది చూపిస్తాను.
అవును సార్. సార్.
అక్కడ గోడ అడ్డం వస్తుంది, నన్ను ఎక్కడానికి రావట్లేదు. అంటే అసలు అది సినిమాలో పెట్టింది కాదు, పోయిన వాడి దాకా అక్కడ ఆగినాము, ఎక్కటం రావట్లేదు.
Yes sir.
అటు ఇటు చూసి మెడబెట్టి వంచి వంగన్నా వంగు డాడీ అని మీద వీపి మీద బూటు కాలు పెట్టి ఈ కాలు అవతల పెట్టి దిగిన. ఏమనలే, భలే చేశావురా, ఆ టైమింగ్ దొంగ నా కొడుకు నువ్వు అన్నడే తప్ప నా వీపు మీద బూటు కాలు పెట్టి ఎక్కుతావా అనొచ్చు.
సార్
కానీ అన్న ఇట్లాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి.
గొప్పతనం.
కానీ ఎప్పుడు ఆయన బాధపడలేదు, నేను బాధపడలేదు. ఏది చేసినా ఆయనకు నచ్చింది, ఏది చేసినా నాకు నచ్చింది.
ఇంకోటి సార్ బాగా గుర్తుండిపోయేది కోడి సంథింగ్ అది కాళ్ళు ఏదో కట్టేసి దాన్ని చూసుకుంటూ తింటా ఉండేది. ఆ సీన్ చాలా మందికి సుపరిచితం సార్, ఎందుకంటే ఆ సీన్ ని అసలు మర్చిపోలేం మీ ఇద్దరి కాంబినేషన్.
మేమిద్దరం కాదు, నా కాంబినేషన్ కాదు. అప్పటికి ఇంకా నేను సినిమా యాక్టర్ కాలేదు. అది అహనా పెళ్ళంట సినిమాలో బ్రహ్మానందం కోట మా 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 మామగారు,
మీరు చిప్ప ఇది పట్టుకొని వస్తుంటారు మామగారా సార్? మీ ఇద్దరు కాంబినేషన్ కదా సార్ అది? అసలు ఇప్పటికీ ఎవరు సార్?
కానీ కోడిది కాదు, కోడిని ఎలాడదీసి అది బ్రహ్మానందం కోటగారు, అహనా పెళ్ళంట ఇది.
ఓకే సారీ, అవును అవును అవును, ఆహనా పెళ్ళంట. ఓకే,
ఇది మామగారు.
ఇది మామగారు. ఓకే
ఏది నువ్వనే కాంబినేషను నేను అడుక్కునేది మామగారు సినిమా.
సార్. ఓకే ఓకే ఓకే, అది అవునవును బ్రహ్మానందం గారిది.
ఆయన కోడి వేలాడదీసి అహనా పెళ్ళంట బ్రహ్మానందం.
ఓకే సార్, ఇప్పుడు అతను లేరు. యాక్చువల్లీ ముందేమన్నా మాట్లాడారా, హెల్త్ ఏదన్నా ప్రాబ్లం ఉంది అని కానీ మీతో కాల్ మాట్లాడారా అని ఒక సంభాషణ వచ్చింది.
ఆయనకు హెల్త్ బాగలేదు 3 సంవత్సరాల నుంచి.
ఓకే
ఆయనకు బాగలేదని మాకు తెలుసు.
సార్.
ఆ బాగలేని దాంట్లో నుంచే బాత్రూంలో పడి మళ్ళీ అదే ఏ కాలు అయితే బాగలేదో ఆ కాలుకే దెబ్బ తగిలింది.
సార్
ఆయన చాలా ఇబ్బందిలో ఉన్నాడని మాకు తెలుసు. నేను అప్పుడప్పుడు ఇంటికి పోతూనే ఉన్నా, 10 రోజులకోసారి, వారం రోజులకోసారి, 15 రోజులకోసారి మాట్లాడుకుంటూనే ఉన్నాం, ఫోన్లు చేసి మాట్లాడుకుంటూనే ఉన్నాం.
3 సంవత్సరాల నుంచి అది జరుగుతూనే ఉంది, మాకు తెలుసు ఆయన బాగలేదు.
ఓకే. మీ కాంబినేషన్ సినిమా కాంబినేషన్ కావచ్చు, పొలిటికల్ గా మీ కాంబినేషన్ కావచ్చు, అతను ఎమ్మెల్యే అయ్యారు, మీరు ఎమ్మెల్యే, అతను ఎమ్మెల్యే అయిన వెంటనే మీరు మినిస్టర్ అవ్వడం జరిగింది సార్. అసలు మీ కాంబినేషన్ చూస్తా ఉంటే స్టిల్ నో ఇప్పటికి అంటే కోట శ్రీనివాస్ గారు లేరు మన మధ్యలో అనేది లేదు సార్ అసలు. అంటే ఇప్పటికి అనిపించట్లా, 1 వీక్ అవుతుంది, 5 days 6 days అవుతుంది అతను.
ఇది ఒక సినిమా పెద్దలు, ఒక జడ్జి రేంజి ఒక ఆయన పెద్ద మనిషి, అట్లనే ఒక నలుగురు ఐదుగురు ఈ మధ్యలోనే అన్నారు, ఇంకా ఎన్ని యుగాలు వచ్చినా,
సార్ సార్
ఎన్ని జనరేషన్లు మారినా
సార్
మీ కామెడీకి తిరుగులేదు, మీ కామెడీ చావదు, మీరు బతికే ఉంటారు.
డెఫినెట్గా సార్.
ఎందుకు సార్ ఏడుస్తారు? ఆయన పోతే ఆయన నువ్వు నటించిన సినిమాలు పోతాయా? పోవు సార్. భూమి ఉన్నంత వరకు ఉంటాయి సార్. ఎలాంటి సినిమాలు సార్ మీరు చేసినాయి? మీరు పెట్టి పుట్టారు సార్, పుట్టించి దేవుడు మీ చేత చేయించుకొని పెట్టుకున్నాడు సార్. అది లైబ్రరీలో పెట్టినట్టే మీ కామెడీ, మీ సినిమాలు మొత్తం, మీ సీన్లు మొత్తం తరగనివి. మిమ్మల్ని డామినేట్ చేసే జంట రాదు, ఇప్పటిదాకా రాలేదు.
ఆఫ్ కోర్స్ సార్, డెఫినెట్గా అదైతే కరెక్ట్.
అలాగే మీరు చేసిన సినిమాలుగా కూడా చావవు. ఇంకా పిల్లల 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 తదనంతరం ఈ సినిమాలు చూస్తూనే ఉంటారు సార్ ప్రజలు అన్నారండి.
ఎస్ సార్, అవును
నా జన్మ ధన్యం అనుకున్నా నేను, పూర్వజన్మ సుకృతం అనుకున్నా. భగవంతుడు ఇంత మంచి రాత రాశాడు మా ఇద్దరికి, ఇంత మంచి జంటను చేశారు. నా కోటన్న ఆత్మ శాంతించాలి, నా కోటన్న కుటుంబ సభ్యులందరిగా కూడా అందరికీ కూడా మనోధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలి. కోటన్న మళ్ళీ కలుసుకుందాంలే కోటన్న, హ్యాపీగా ఉండు కోటన్న, హ్యాపీగా ఉండు.
సార్. ఇంకోటి, మీరిద్దరు చేసిన సినిమాలే కాకుండా అంటే కాంబినేషన్ ఎక్కడెక్కడంటే సినిమాలు కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అండ్ బాబుల విషయంలో కావచ్చు, సేమ్ ఇద్దరికి యాజ్ టీజ్ జరిగింది సార్.
చెప్పాను ఇందాకే, ఇట్లాంటి సంఘటనలు మా ఇద్దరికి ఎన్నో ఉన్నాయంటున్నా. మా అబ్బాయి మోటార్ బైక్ మీద వెళ్తూ చనిపోయాడు, వాళ్ళ అబ్బాయి మోటార్ బైక్ మీద వెళ్తూ చనిపోయారు. మళ్ళీ పక్క పక్కన ఇండ్లు మాకు చాలా ఉన్నాయి. నేను ఎమ్మెల్యే అయ్యాను, ఆయన ఎమ్మెల్యే అయ్యాడు.
సార్ సార్ సార్
ఫస్ట్ నేను అయ్యాను, మళ్ళీ సెకండ్ టైం ఎమ్మెల్యే అయ్యాను, ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాడు,
అతను ఎమ్మెల్యే అయ్యాక మీరు మినిస్టర్ అయ్యారు.
మినిస్టర్.